సుధీర్ తో కలిసి 31st నైట్ రష్మీ చేసిన పనికి షాక్ అయ్యారట ఇంద్రజ. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్ రష్మిలు 31st నైట్ ఎలా ఉన్నారు అనే వార్తల విషయానికి వస్తే మాత్రం నిజంగా ప్రతి ఒక్కరిలో చాలా ఎగ్జైటింగ్గా ఉందని కూడా చెప్పొచ్చు. ప్రపంచవ్యాప్తంగా కూడా 31st నైట్ ఎంతో అంబరాలుగా సంబరాలుగా జరుపుకుంటారు. పబ్బుల్లో పార్టీ చేసుకుంటూ ఎంతో సంతోషంగా జరుపుకుంటారు. ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాలలో కూడా చాలా చాలా అద్భుతంగా సెలబ్రేషన్ చేసుకుంటారు 31st నైట్. ఒక సంవత్సరం అయిపోయి మరొక సంవత్సరంలో అడుగు పెడుతున్న ఈ సందర్భంగా చాలామంది చాలా రకాల పార్టీలను ఏర్పాటు చేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో సుధీర్ రష్మిలు కూడా అలా ఒక అకేషన్ని ఏర్పాటు చేసుకుంటున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. అయితే వారిద్దరు మాత్రమే కాకుండా అకేషన్ ఆ ఏర్పాట్లో చాలామంది సెలబ్రిటీలు కూడా ఉన్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. సెలబ్రిటీలందరినీ పిలిచి కూడా ఇక నుంచి మనం ఇలా ఉండాలి, అలా ఉండాలి అని చెప్పి ఆదర్శవంతంగా ఉండాలి అని చెప్పి చాలా మోటివేషన్ స్పీచ్లు ఏర్పాటు చేయబోతున్నారనే వార్త జోరుగానే వినిపిస్తుంది. మరి ఈ వార్తలలో ఎంత నిజముందో తెలియదు కానీ మొత్తానికైతే సుధీర్ రష్మిలు ఇద్దరు కూడా చాలా పద్ధతిగా 31st నైట్ని చాలా ఎంజాయ్ చేయబోతున్నట్లుగా తెలుస్తుంది. ఈ విషయం తెలుసుకున్న ఇంద్రజ గారు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయారట. ఏంటి వీరిద్దరు ఇలా ఏర్పాటు చేశారు, మేము ఒకలాగా అనుకుంటే వీళ్ళు ఒకలాగా ఉన్నారంటే, ఆ వయసులో మరి ఇద్దరు కలిసి ఎక్కడికైనా వెళ్ళి ఎంజాయ్ చేయాలనుకుంటున్నారు కానీ ఇలా రివర్స్గా అందరితో పాటు సెలబ్రేషన్ చేసుకుంటూ అదేవిధంగా ఒక పార్టీని ఏర్పాటు చేసి ఇలా మోటివేషన్ స్పీచ్ ఇస్తారని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంటూ కూడా సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట ఇంద్రజ గారు.